నేనైతే నిజమైతే చెప్తున్నానన్న, జీవితంలో ఇన్ని చేపలు అయితే జన్మలో అయితే చూడలేదన్న. చాలా అంటే చాలా చేపలు అయితే పడ్డాయన్న. ఈ వీడియో ఫుల్ వరకు అయితే చూడండి, చేపలు అనేది అయితే మీకైతే చూపిస్తాను. హాయ్ హలో నమస్తే గైస్. ఈ రోజు మన వీడియో కంటెంట్ ఏంటంటే మనకైతే చాలా అంటే చాలా చేపలు అయితే పడ్డాయన్న. మీకు అనేది అయితే చూపిస్తాను. ఈ జన్మలో అనేది అయితే ఇన్ని చేపలు అయితే చూడలేదన్న. ఈ సంవత్సరంలో అయితే ఇదే ఎక్కువ. అలాగే ఈ రోజు వచ్చేసి జూలై 7 అన్న. చూస్తున్నారు కదా, మామూలుగా అంటే మామూలుగా పడలేదు. ఎందుకంటే 3 డేస్ నుంచి వేట చేయలేని వల్ల అయితే ఇన్ని చేపలు అయితే పడ్డాయి అన్న. చూస్తున్నారు కదా, మామూలుగా అయితే పడలేదు చేపలు అనేది అయితే. పడిన చేపని ఎల్లో ఫిన్ టోన్ అని పిలుస్తారు అన్న ఇంగ్లీష్ లో, తెలుగులో నల్లజోర అని పిలుస్తారు. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ఫిష్ గురించి అయితే కామెంట్ అయితే చేయండి అన్న, నేను చెప్తాను. అలాగేనన్న మన వాయిస్ అనేది అయితే బాగా రావట్లేదు, ఎందుకంటే జలుబు అయితే చేస్తుంది అన్న. ఈ 2 డేస్ అలాగే అడ్జస్ట్ చేసుకోండి. మనం అయితే వీడియోస్ అనేది అయితే స్టాప్ చేయము. ఇంకా మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయలేకపోతే సబ్స్క్రైబ్ చేయండి అన్న. మనమైతే నిన్న అయితే లైవ్ అయితే పెట్టాం కదన్న. లైవ్ లో వాచింగ్ అనేది అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. లైవ్ లో ఫిష్ సప్లై గురించి నంబర్ అయితే పెట్టమన్నారు కదన్న. మీకోసం అనేది అయితే నంబర్ అనేది అయితే ఈ వీడియోలో పెడుతున్నాను. మీకు ఎవరికైనా ఫిష్ అయితే కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్ కి అయితే కాల్ అయితే చేయండి అన్న. ఫిష్ భద్రంగా పంపించే బాధ్యత నాదన్న. అలాగే మనం ప్రతిరోజు 3 o'clock అనేది అయితే లైవ్ అయితే పెడతామన్న. అందరూ వచ్చేయండి లైవ్ అనేది అయితే లైవ్ లో కలుసుకుందాం.
ఉంటా ఫ్రెండ్స్.